ఓకే, నమస్కారం అండి. ఇక్కడ first of all thanks to Wish Hospital. ఎందుకంటే మా మ్యారేజ్ అయ్యి థర్టీన్ ఇయర్స్ అయింది. అంటే మాకు సెవెన్ ఇయర్స్ ఆల్రెడీ ఒక బాబు పుట్టాడు. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ అయింది. మరి ఇంకా నార్మల్గా రావట్లేదని మేము మేము వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్నాము. ఇక్కడ అప్రోచ్ బాగుంది, మేడం ట్రీట్మెంట్ బాగుందని చెప్పేసి ఇక్కడ అరుణ సిస్టర్ వాళ్ళ ద్వారా మాకు తెలుసుకున్నాము. ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది, ఏం కదా అని చూస్తే ఓకే బాగుంది, చూపించవచ్చు అని చెప్పేసి వచ్చాము. సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చామండి ఇక్కడికి. ఆ, మేడం కానీ ఇక్కడ స్టాఫ్ కానీ చాలా చక్కగా అర్థమయ్యే విధంగా వాళ్ళకు మనకు ఏ సమస్య ఉన్నా వాళ్ళు మంచి చాలా ప్రేమతో ఆ, మనకు ఎప్పుడు ఎట్లా ఏది వాడాలా, ఏం ఎట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మంచి వాళ్ళు సలహాలు సూచనలతో మేము ముందుకెళ్ళాము. జస్ట్ ఇప్పుడు పదిహేను రోజుల క్రితం మాకు కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ తర్వాత వన్ మంత్ ఇక్కడనే ఉన్నాము. ఇవాళ మేడం ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పింది. ఆ, ముఖ్యంగా అందరికి కూడా ఉమ్, మరోసారి విష్ హాస్పిటల్ యాజమాన్యానికి మా తరఫున కృతజ్ఞతలండి. మాది కొత్తపేట, ఇక్కడ నిజామాబాద్ మండలం, నిజామాబాద్ జిల్లానే, ఇక్కడ నుంచి దగ్గరే ఉంటుంది మాది. ఆ, అందరు రావచ్చండి. ఇక్కడ మేడంకు సంప్రదించి మీ మీ సమస్యలు ఏమున్నా కానీ మేడం చాలా చక్కగా చాలా ఓపికతో మీకు ఆ, అన్నిటికీ సమాధానం ఇచ్చి మీ ట్రీట్మెంట్ని చాలా చక్కగా నిర్వర్తిస్తారని ఆ, మేమైతే ఆశించాము. మీరు కూడా ఆశిస్తారని చెప్పి ఆశిస్తూ నమస్కారం.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.